76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మంగళగిరి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం నందు మువ్వెన్నెల జెండాను ఆవిష్కరించి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ మరియు శాసన మండలి సభ్యులు, టీటీడీ పాలక మండలి సభ్యులు శ్రీ జంగా కృష్ణమూర్తి. ఈ కార్యక్రమంలో శాసన మండలి సభ్యులు శ్రీ అశోక్ బాబు, పార్టీ కేంద్రాలయం రిసెప్షన్ చైర్మన్ శ్రీ షేక్ హుసేన్ బాషా మరియు పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దాని ప్రకారంగా రాజ్యాంగాన్ని పరిరక్షిస్తూ ఈ దేశంలో ఉండే బడుగు బలహీన వర్గాలకి, ఈ దేశంలో ఉండే అన్ని వర్గాలకి రాజ్యాంగ హక్కులను కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని మీకు ఒకసారి మనవి చేస్తున్నాను. దానికి ఉదాహరణ స్త్రీలింగ భేదం లేకుండా మొట్టమొదటిగా ఈ దేశంలోనే కులతత్వ నిర్మూలన కానివ్వండి, మహిళా సంబంధించి కూడా రిజర్వేషన్ కల్పించడం పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే భారతదేశం